జాతీయ ఆరోగ్య కార్యక్రమాలలో వంద శాతం లక్ష్యాలను సాధించి తిరుపతి జిల్లాను రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలపాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ వైద్యాధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో జరిగిన జాతీయ ఆరోగ్య కార్యక్రమాల సమీక్ష సమావేశంలో ఆయన ఈ దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశానికి పట్టణ మరియు గ్రామీణ ఆరోగ్య కేంద్రాల అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో జాతీయ ఆరోగ్య కార్యక్రమాలను విస్తృతంగా నిర్వహించాలని, తద్వారా ప్రతి ఒక్కరికి ఆరోగ్య సేవలు అందుబాటులోకి వచ్చేలా చూడాలని తెలిపారు. ప్రతి వైద్యాధికారి తమకు నిర్దేశించిన లక్ష్యాలను పూర్తి చేయాలని, అప్పుడే గ్రామీణ ప్రజలకు వైద్య వ్యవస్థపై నమ్మకం పెరుగుతుందని ఆయన అన్నారు. జిల్లాలోని ప్రతి ఆరోగ్య కేంద్రంలో జరుగుతున్న కార్యక్రమాన్ని పర్యవేక్షించాలని, తక్కువ ప్రగతి సాధించిన కేంద్రాలకు గల కారణాలను తెలుసుకోవాలని అధికారులకు సూచించారు.